ఓకే.
మ్మ్, ఆ, ఓకే, బాగుంది. లుక్ వచ్చిందట్టే.
ఇది ప్లెయిన్ ఉంటే అస్సలు బాగాలేదు, అందుకని మళ్ళీ కౌంట్ వేసుకొని పెట్టా.
ఉమ్,
టూ టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చేసి బాల్స్, చిన్న చిన్న బాల్ అయితే కనపరాదని కొంచెం పెద్ద బాల్స్ చేసి పెట్టా.
ఉమ్, ఉమ్.
ఓకే.
ఓకే, అంతేనా? Blouse ready.
ఇంకా చేతులు హ్యాండ్స్ ఉన్నాయి.
ఏ హ్యాండ్స్? బటర్ఫ్లై హ్యాండ్సా? Butterfly butterfly.
Butterfly butterfly where are you going? ఈరోజు దిల్ షేప్ ఒక్కసారి దీన్ని ఎలా గీసానో సేమ్ అలాగే మనం స్టిచ్ చేసి పెడితేనే అప్పుడు దిల్ షేప్ అంటే. చాలా స్లోగా కుట్టాలి నేను. ఫినిషింగ్ అనేది చాలా స్లోగా కుట్టాల్సిందే. ఓకే.
ఓకే, కట్ చేస్తున్నావా? రెడీ. ఏమో షేప్స్ కత్తిరిస్తున్నావా?
ఇవి కట్ చేస్తేనే కదా తిరుగుతుంది నీట్గా, తిరగదు. ఈ రౌండ్స్ ఉన్నాయి చూడు, తిరగవు.
ఉమ్,
ఇవన్నీ నీట్గా తిరగాలంటే కుట్టిన తర్వాత ఖచ్చితంగా డాట్స్ అనేది పెట్టాల్సిందే. ఓకే,
ఉమ్,
ఇలా ఉంది కదా, దీన్ని ఇట్లా
ఆ.
పైన కట్ చేసినామంటే దిల్ షేప్ అనేది బాగా రాదు, అందుకని ఇట్లా.
రెడీ.
నేను చేసేది. ఇంకా పైనుంచి ఒక కుట్టేసుకునేసినామంటే చాలు. ఒకసారి వేసేస్తాను మొత్తం.
అయిపోయిందా?
స్లోగా ఫినిషింగ్ స్లోగా ఇవ్వాలి కదా, రౌండ్ కదా. రౌండ్ అంటే డిజైన్ అప్పుడు స్లోగా. ఇది ఎంత? డాట్స్ అయితే.